అందరికీ నమస్కారం. Welcome to Venkatadri channel. అనంతమైన కాలములో ప్రతి దానికి కొంతకాల నియమం ఉంటుంది. ఏది ఎప్పుడు పుట్టాలో, పుట్టింది ఎంతకాలం ఉండాలో, ఎప్పుడు లయించాలో కాలము నిర్ణయిస్తుంది. ఏదీ కాలానికి అతీతంగా ఉండలేదు. కాలం మూడినప్పుడు ఎంత గొప్పదైనా నశించిపోతుంది. అన్నింటినీ తనలో లయము చేసుకుంటూ ముందుకు ముందుకు సాగిపోతూ ఉండటమే కాల స్వభావం. మహా ఇతిహాసమైన మహాభారతములోని మౌసల మహాప్రస్థాన పర్వాలు కాలలీలలకు ఉదాహరణలు. మహాభారత యుద్ధం ముగిసిన తరువాత ధర్మరాజు ముప్పై ఐదు సంవత్సరాల రాజ్యపాలన చక్కగా జరిగింది. ముప్పై ఆరో సంవత్సరములో ఆపదలు ఉత్పాతాలు మొదలయ్యాయి. వాటిని చూసి ఎప్పుడు ఏమి జరుగుతుందో అని ధర్మరాజు ఆందోళనకు గురయ్యాడు. కాలానికి తెలుసు, పాండవులు, ద్రౌపది, కృష్ణుడు, బలరాముడు వంటి వారు భూలోకములో అవతరించిన లక్ష్యం పూర్తయిందని. ప్రాప్తకాలం వచ్చినందువల్ల వాళ్ళంతా తమ అవతారాలు చాలించవలసిందే అని నిర్ణయించింది. యాదవ కులములో ముసలాన్ని పుట్టిస్తే ఈ పని నెరవేరుతుందని కాలం తన పథకాన్ని చక్కగా అమలు చేసింది. యాదవులంతా నశించాక కృష్ణుడు, బలరాముడు సైతం తమ అవతారాలను చాలించవలసిన సమయం వచ్చిందని భావించారు. కృష్ణుడి చక్రాయుధం ఆకాశంలోకి ఎగిరిపోయింది. దివ్యరథాన్ని గుర్రాలు సముద్రంలోకి తోసేశాయి. మిగిలిన యాదవులను కృష్ణుడు ప్రభాస తీర్థానికి వెళ్ళమన్నాడు. ఉద్ధవుడు, ప్రద్యుమ్నుడు, సాత్యకి మొదలైన వారంతా తనువు చాలించారు. బలరాముడు మహాసర్పంగా మారిపోయి అవతారాన్ని ముగించాడు. అందరి వియోగాన్ని చూస్తూ ఉండలేక కృష్ణుడు ఒక చెట్టు చాటున పడుకుని యోగ దీక్షలో నిమగ్నుడయ్యాడు. ఒక వేటగాడు కృష్ణుడి పాదాలను పొదలమాటు నుంచి చూసి మృగము అనుకొని బాణముతో కొట్టాడు. ఆ గాయముతో కృష్ణుడు తన అవతారాన్ని చాలించి దివ్య తేజోరూపంలో ఆకాశంలోకి ఎగిరిపోయాడు. తమకు ఆత్మీయులైన కృష్ణ, బలరామ యాదవులంతా నశించిపోయాక పాండవులు ఇక తమకు ప్రాప్తకాలం వచ్చిందని గ్రహించి పరీక్షిత్తుకు రాజ్యాభిషేకం చేసి మహాప్రస్థానానికి బయలుదేరారు. మహాప్రస్థానము అంటే పుణ్యస్థలాలను దర్శిస్తూ కాలినడకతో ఉత్తర దిశగా ప్రాణాలు వదిలేదాకా ప్రయాణం చేయడం. వారి వెంట ఒక కుక్క కూడా బయలుదేరింది. మంచు కొండలను అధిరోహిస్తూ ముందుకు సాగుతుంటే మొదట ద్రౌపది నేలపై పడిపోయి తనువు చాలించింది. ఆ తర్వాత వరుసగా సహదేవుడు, నకులుడు, అర్జునుడు, భీముడు లోయలలోకి జారి పడిపోయారు.
ప్రాణాలు వదిలారు. ధర్మరాజు మాత్రం వెనుదిరిగి చూడకుండా ముందుకు సాగుతున్నాడు. అతడి వెంట కుక్క మాత్రమే ఉంది. చివరికి ఇంద్రుడు వచ్చి ధర్మరాజును తన వెంట స్వర్గానికి రమ్మని ఆహ్వానించాడు. తన వెంట వచ్చిన కుక్కను స్వర్గానికి రప్పిస్తేనే తాను వస్తానన్నాడు ధర్మరాజు. ఇంద్రుడు ధర్మరాజు గొప్పతనాన్ని అభినందించి కుక్కతో పాటు అతన్ని స్వర్గానికి తీసుకుని వెళ్ళాడు. కాలం ఎప్పుడు ఏం చేయాలో అదే చేస్తుంది. కాలం కలిసి వస్తే ఎలా అందరూ ఉన్నత స్థితికి ఉన్నత స్థితికి చేరుకుంటారు. కాలం మూడితే అలా అందరూ కాలం ఒడిలోకి జారుకుంటారు. దేనికైనా ఒక ప్రాప్తకాలం ఉంటుంది. దాన్ని దాటి ఎంతటి వారైనా ముందుకు సాగలేరు. కాలం బలీయం, కాలం అనివార్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.